ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, జూన్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఇక ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవాలి ఈ నెలలో జూన్ ధనుసు రాశి వాళ్ళు?
ధనుస్సు రాశి అంటే, ధనుస్సు అంటే ఏమి? ఒక ఎక్కువ పెట్టినటువంటి బాణము, ఒక టార్గెట్, ఒక రీసెర్చ్, ఒక గోల్. ఈ రాశిలోనే నా తెలిసినంత వరకు ఎక్కువగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంతా ఎక్కువ ఈ రాశిలో ఉంటారని నా రీసెర్చ్లో నేను తెలుసుకున్న విషయం. అంటే కాలపురుషుడికి మనం ధనుసు రాశి వాళ్ళ స్వభావాలు మాట్లాడుకుంటాం లైట్గా. కాలపురుషుడికి 9వ స్థానం, కాలపురుషుడికి 5వ స్థానం ఏంటంటే సింహరాశి, ఈ స్థానానికి 9వ స్థానం. అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకుంటారన్నానంటే రవిగ్రహం ప్రభుత్వ గ్రహం. రవిగ్రహం యొక్క ప్రభావము 100% ఈ రాశి పైన ఉంటుంది. అంటే ఈ భాగ్యరాశికి భాగ్యస్థానము సింహరాశి, సింహరాశికి అధిపతి భాగ్యాధిపతి రవి. రవికి ఈ స్థానంలో మంచి బలం ఉంటుంది. అంటే అగ్నితత్వ రాశి కాబట్టి మేషం, సింహం, ధనుసులో రవి ప్రచండంగా ఉంటాడు. అదే నిప్పు పోయి నీళ్ళలో పడితే ప్రచండంగా ఉంటుందా? ఆరిపోతుంది. అది దాని స్వభావం నిప్పుతో నిప్పు కలిసిందంటే ఇంకా ఎక్కువ ప్రచండమవుతుంది. కాబట్టి తీవ్రంగా రవి యొక్క ప్రభావం అంటే ఈ రాశి వాళ్ళకు తండ్రి యొక్క ప్రభావం ఎక్కువ. తండ్రి రోల్ మోడల్గా ఉంటారు వీళ్ళకు. మా నాన్న నాకు అలా చెప్పించాడు, మా నాన్నలాగా నేను కూడా ఇలా అయ్యాను, మా నాన్న లేకపోతే నాకు ఇవన్నీ వచ్చుండేవి కావు అని చెప్పే వాళ్ళంతా కూడా ఎక్కువ ధనుసు రాశిలో ఉంటారు. ఆ నాన్న అనేటువంటి పితృకారకుడు రవి కాబట్టి రవి ప్రభుత్వ గ్రహం, అడ్మినిస్ట్రేషన్ ప్లానెట్. వీళ్ళు ఒక విధమైనటువంటి దర్పంగా ఉంటారు, కొంచెం అహంగా కనిపిస్తారు, కానీ ఆత్మ బాగుంటుంది. రవి అంటే ఆత్మకారకుడు. అబద్ధం చెప్పి చీప్ అయిపోరు, నిజమే చెప్పి కావాలంటే ఇబ్బందులు పడతారు కానీ అబద్ధం చెప్పరు. అటువంటి పరిస్థితులు కొన్ని వస్తాయి. కొన్ని సందర్భాల్లో మొహమాటానికి కొన్ని నష్టాలు అనుభవిస్తారు. ఎందుకంటే వీళ్ళు రాశ్యాధిపతి గురువు. గురువు అంటే సంపూర్ణత కలిగిన వాడు, అబద్ధం చెప్పడు, తప్పు చేయడు. తప్పు చేయాలంటే మొహమాటం కాబట్టి దానివల్ల వీళ్ళు నష్టపోతారు. కానీ లాంగ్ రన్లో అది వీళ్ళకు శ్రీరామ రక్ష అవుతుంది. మనం ఆ రోజు నిజం చెప్పి మనం నష్టపోయినా ఈ రోజుకి మన మీద నిందలేదు. ఆ రోజు అబద్ధాలు చెప్పి మనల్ని ఇబ్బందులు పాలు చేసిన వాళ్ళు ఈ రోజుకి అది బయటపడి నవ్వులు పాలయ్యారు అనేది వీళ్ళకి ప్రూవ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ధనుసు రాశి వీళ్ళు రీసెర్చర్స్, ఏదో ఒకటి రీసెర్చ్ చేసుకుంటూ ఉంటారు. పరిశోధనాత్మకంగా వీళ్ళకి చేసేటువంటి ప్రయత్నాలు బాగా సక్సెస్ అవుతాయి.
వీళ్లకు ఈ రాశి వాళ్లకు లేదా ఈ లగ్నంలో పుట్టిన వాళ్ళకు మొదటి సంతానం వ్యతిరేకమైపోతుంది, లేదా మొదటి సంతానం ఆభాషణ అవుతుంది. లేదా ఒకవేళ మొదటి సంతానం పుడితే వీళ్ళు స్త్రీలైతే వాళ్ళ తండ్రి వైపు మళ్ళుతారు, వీళ్ళు పురుషులైతే ఆ మొదటి సంతానం వీళ్ళ తల్లి వైపు మళ్ళుతుంది. మొదటి సంతానం మాత్రం ఎక్కువగా మొదటి సంతానం ఆభాషణ అయ్యే వాళ్ళు ఈ ధనుసు రాశిలో ఉంటారు. కానీ మంచి ఆత్మ అభిమానం కలిగిన వాళ్ళుగా ఉంటారు వీళ్ళు. తర్వాత ఇప్పుడు ఈ జూన్ 2025లో వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయంటే, అర్ధాష్టమ శని స్టార్ట్ అయింది. మూడవ ఇంట రాహు ఉన్నాడు, తొమ్మిదవ ఇంట కేతు ఉన్నాడు, ఏడవ ఇంట గురువు ఉన్నాడు. ఇక్కడ బలాబలాలు సరి సమానం అని చెప్పొచ్చు. గురువు లగ్నాన్ని చూస్తున్నాడు, రాశిని చూస్తూ కాపాడుతున్నాడు. శని నాలుగో ఇంట్లో కూర్చునేసి నేను ఇబ్బంది పెడతాను అంటున్నాడు. కానీ ఎంత ఇబ్బంది పెట్టినా నేనుండగా మీకేం కాదని గురువు చెప్తున్నాడు. మూడో ఇంట్లో రాహువు చక్కగా, మూడో ఇంట్లో రాహువు మంచివాడే గోచారరీత్యా. తొమ్మిదో ఇంట్లో కేతువు తండ్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి కేతువు కూడా 4 పాదాలుతో ఉన్న నక్షత్రం మకా నక్షత్రం సింహరాశిలోనే ఉంది. ఒక విధంగా కేతు కూడా కంఫర్టే అక్కడ. తొమ్మిదవ స్థానం అంటే ఆలయము, తొమ్మిదవ స్థానం అంటే తండ్రి, తొమ్మిదవ స్థానం అంటే గురువు, తొమ్మిదవ స్థానం అంటే యోగా సెంటరు, తొమ్మిదవ స్థానం అంటే పూజా స్టోరు. కాబట్టి అక్కడ కేతు వెళ్ళాడు. ఒక కేతు కంఫర్టే అక్కడ. తనకు తన సొంత నక్షత్రం అక్కడే ఉంది, తన కారకత్వాలు ఆలయము, గురువు అంతా కూడా అక్కడే ఉన్నాయి. ఇప్పుడు కేతు కంఫర్టే. కేతును అక్కడ మనము ఆశించిన శుభంగా తీసుకోలేము. అటనే కేతు డమ్మీగాను లేడు. మూడవ రాహు మూల త్రికోణంలో ఉన్నాడు. రాహు వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు. ఒక శని మాత్రం ఇబ్బంది పెట్టాలని చూస్తాడు. అయినా కానీ వీళ్ళు గురుబలం ఉంది, రాహుబలం ఉంది, కేతు బలం ఉంది.
సాధారణంగా గురుగారు అర్ధాష్టమ శనిలో ఉన్నప్పుడు ఎలా అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉండే, ఎలాంటి పనులు జరుగుతాయి సాధారణంగా? అంటే మొదలుపెట్టిన పనులు లేటుగా జరగటం ఇలాంటి సందర్భాలు ఏమైనా కనిపిస్తూ ఉంటాయి.
అర్ధ అష్టమం అంటే అష్టమంలో అర్ధం అని అర్థం. 4 అంటే అర్ధాష్టమం, అష్టమం అంటే 8, 8లో సగం 4. అంటే వీళ్ళ పనులు అర్ధానికి వచ్చేకాడికి కష్టాలు పడతారని అర్థం. సగం పనులు అయినాయి, అక్కడికే సడన్గా ఆగిపోయినాయి. నేను ఎఫర్ట్ పెట్టాను, ఇంకా 50% కంప్లీట్ చేశాను నా ప్రాజెక్టు, మధ్యలో నాకేదో ఇబ్బంది. అంటే అర్ధాష్టం మనకి మీనింగ్ అదనమాట. అటు శని వచ్చాడు కాబట్టి ద్వితీయ స్థానాధిపతి కాబట్టి ధనకారకుడు కాబట్టి పెట్టే ఎఫర్ట్ పెట్టినిచ్చి మళ్ళీ ఫలితం లేకుండా ఏదో ఒక పరసలు వచ్చేస్తాయి. నిన్న ఒక న్యూస్ చూశాను నేను. అమెరికాలో మన ఇండియా నుంచి వెళ్ళిన మామిడి పండ్లు సర్టిఫికేట్లు సరిగ్గా లేవనేసి వెనక్కి తీసుకోమన్నారంట. ఇక్కడి నుంచి ఎన్నో వందల వేల టన్నులు పంపించారు రైతులు. అవి వెనక్కి తిరుక్కు ఇండియాకి వచ్చేక్కడికి మధ్యలోనే అవి ఎక్కువ మాగిపోయి జ్యూస్ అంతా కారిపోతుంది. ఆడు కొనుక్కోడు, వెనక్కి వీళ్ళు తెచ్చుకోలేరు. ఏం చేయాలి? సముద్రంలో పోసేయాలి. అంటే ఏమైంది, ఇది అర్ధాష్టమం అంటే ఇలా ఉంటుంది.
వాడు పండ్లు బాగాలేదని చెప్పలేదు, ఇది బాగుందని సర్టిఫికేట్ ఉందని అంటున్నాడు. సర్టిఫికేట్స్ రికార్డ్స్ సమంగా లేవు. ఇలా అర్ధాష్టమ శని యొక్క ప్రభావము ఇలా ఉంటుంది. కానీ గురువు మళ్ళీ రీస్టార్ట్ చేపిస్తాడు, నేరుగా మిథునంలో రాశిలో ఉన్నాడు, రాశిని చూస్తున్నాడు. కాబట్టి వీళ్ళకు మధ్యలో స్పీడ్ బ్రేకర్లు, చెక్ పోస్టులు, టోల్ గేట్స్ పడినా మళ్ళీ వీళ్ళు పుంజుకుంటారు. సమస్యలు అయితే వస్తాయి, దాంట్లో డౌట్ ఏం లేదు, అధిగమించగలుగుతారు.
దాన్ని అధిగమించగలుగుతారు మొత్తానికైతే.
రాశ్యాధిపతి బలము, రాహు బలము, కేతు బలం ఉంది కాబట్టి వీళ్ళకు ఇలా కుంగుతారు, మళ్ళీ పుంజుకుంటారు. పొంగు వస్తుంది, కుంగడము పొంగడము రెండు జరుగుతాయి. ఈ దీంట్లో వీళ్ళు నేర్చుకుంటారు.
ఓకే.
వీళ్ళ చేతకంతనం ఏదైనా పొరపాటు చేస్తున్నా నేర్చుకుని అధిగమిస్తారు. వీళ్ళు ఏమారిపోయినా తెలుసుకుని అధిగమిస్తారు.
ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది గురుగారు? మనీ ఫ్లో,
మనీ ఫ్లో బాగానే ఉందండి. ధనకారకుడు రాశ్యాధిపతి రాశిని చూస్తున్నాడు కదా, మనీ బాగుంది. మూడో ఇంట్లో రాహు ఉన్నాడు. వీళ్ళు చేసేటువంటి ప్రయత్నము, మూడవ స్థానం అంటే ప్రయత్నం, మూడవ స్థానం అంటే ధైర్య వీర్య విజయస్థానం, మూడవ స్థానంలో సహకారం, ఆ కోఆపరేషన్, కమ్యూనికేషన్లో రాహు ఉన్నాడు. వాళ్ళ కమ్యూనికేషనే రాహు. మీకు టెలిఫోన్ ఎక్స్చేంజ్లో ఎంప్లాయ్ కావాలంటే రాహు బాగుంటేనే, రైల్వే ఎంప్లాయ్ కావాలంటే రాహువే, ఇంటర్నెట్ కనెక్షను ఉందంటే రాహువే. కాబట్టి ఆ రాహు అక్కడే ఉన్నాడు. కాబట్టి వీళ్ళకు ఆ కమ్యూనికేషన్ బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతుంది. ఇంకా వీళ్ళు ఇంకా బాగా అభివృద్ధి చెందాలంటే కమ్యూనికేషన్స్, వీళ్ళు చేసే ప్రయత్నాలు సక్సెస్ కావాలంటే పావురాలకు గింజలు వేయచ్చు. పావురం కమ్యూనికేషన్ బర్డ్. ఇప్పుడు కూడా ఎన్నో దేశాలు పావురాలను పోస్టల్ డిపార్ట్మెంట్ ఇప్పుడు కూడా వాడుకుంటున్నారు. అవి చేసినంత డ్యూటీ పర్ఫెక్ట్ ఎవరు చేయరు. అందుకే పావురాల గింజలు వేసే వాళ్ళు ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఇప్పుడు ఇది అన్ని రాసుల వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు.
ఇక వ్యాపారస్తులకు నిరుద్యోగులకు ఎలా ఉండబోతుంది గురుగారు?
నిరుద్యోగులు బాగానే ఉంది, ఎందుకంటే ప్రయత్నం అనేది మా సక్సెస్లో ఉంది కదా. రాహు బాగున్నాడు కదా. వ్యాపారమైనా కానీ ఎవరి ప్రయత్నం సక్సెస్ కావాలంటే రాహు బాగున్నాడు మూడో ఇంట్లో. కానీ అక్కడ నాలుగో ఇంట్లో రాహు అర్ధాష్టమంలో ఉంటూ దానిలో ఆటంకాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అదే అంటే వీళ్ళు మళ్ళీ మనకు అది కాకుండా పోయింది, ఒక అందుకు మంచిదైంది, దానికన్నా బాగుండేది మనకి ఇక్కడ దొరికింది అంటుంది. అది దొరుకుంటే ఇది పోయింటుంది. శనేశ్వరుడు కూడా ఒక విధంగా వీళ్ళని ఇబ్బందులు పాలు చేసి మంచి చేసినట్టే అనుకోవాలి.
గతంలో ఏదో మిస్ అయినా కూడా అది మిస్ అవ్వడం మన మంచికి అయింది లేరా అని ఒక ఫీలింగ్ అయితే తెప్పిస్తాడు.
అది జ్ఞానం. ఎందుకంటే గురువు జ్ఞానకారకుడు, గురువు లగ్నాన్ని రాశిని చూస్తున్నాడు. మూడో ఇంట్లో కమ్యూనికేషన్ ప్లానెట్ రాహు ఉన్నాడు. శని ఆటంకాలు ఇస్తాడు, ఆయన డ్యూటీ అది. అలా ఇచ్చినప్పుడే వీళ్ళు అభివృద్ధి చెందగలుగుతారు. శని భగవాన్ వారు ఆటంకాలు ఇస్తున్నారంటే మన అభివృద్ధి కోసం ఇస్తాడంతే, ఆయనకేమి మొక్కుబడేం కాదు మనల్ని ఇబ్బంది పెట్టాలని.
అదే ఏదో అంటారు కదా గురుగారు, పడి లేచిన కెరటం అని చెప్పి, అలా అనుకోవచ్చా?
చెడ్డ వల్ల జరిగే మంచి ఇంక దీనివల్ల జరగదండి. దాన్ని అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కటి హ్యాపీగానే ఉంటుంది. అది ధనుసు రాశి వాళ్ళు వీళ్ళు చాలా ట్రబుల్స్ అయితే ఎదుర్కొంటారు. వీళ్ళ తండ్రి కూడా చాలా ట్రబుల్స్ ఎదుర్కొని వీళ్ళని పెంచి పెద్ద చేసి ఉంటాడు. అవన్నీ కూడా వీళ్ళు ఆలోచిస్తారు, మా నాన్న మా కోసం ఎంతో శ్రమపడ్డాడు అనేది వీళ్ళు ఉదాహరణలుగా ఎన్నో సందర్భాలు గుర్తు చేసుకుంటూనే ఉంటారు జీవితాంతం.
ఇక జూన్ మాసం గురుగారు విద్యార్థుల విషయానికి వస్తే స్కూల్స్ కావచ్చు, కొన్ని విద్యా సంస్థలు ఓపెన్ అవుతూ ఉంటాయి, కొత్త కోర్సుల్లో చేరాలనుకుంటారు. మరి విద్యార్థులకు ఎలా ఉంటుంది జూన్ మాసం?
వీళ్ళు వీళ్ళ సామర్థ్యానికి మించినటువంటి కోర్సులు తీసుకోవడం కరెక్ట్ కాదు. నాలుగో స్థానం విద్యాస్థానంలో శనేశ్వరుడు ఉన్నాడు. శనేశ్వరుడు అక్కడ కూడా అన్కంఫర్ట్గా ఉన్నాడు. అలా తీసుకోవడం వల్ల కొంచెం వీళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళ సామర్థ్యానికి వీళ్ళ యొక్క పరిస్థితులకు అనుగుణంగా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా చూసుకొని పోవడం కొంచెం మంచిది. ఎందుకంటే నాలుగో శుభగ్రహం ఏం లేదు విద్యాస్థానంలో. అదేవిధంగా మరి దూర విద్య అనేది దానికి తొమ్మిదవ స్థానం కారణమవుతుంది. అక్కడ కేతు ఉన్నాడు. కేతు వైరాగ్యానికి కారకుడు. విద్యా విషయంలో తీసుకుంటే వీళ్ళు కొంచెం 1కి 4 సార్లు కాకపోతే 40 సార్లు ఆలోచించడం బెటర్. అంటే వీళ్ళకే మంచిది. ఇక్కడ అతిగా ఆలోచించేది ఏమి కాదు. ఆడ విద్యాస్థానంలో శనిగ్రహం ఉన్నాను కాబట్టి చెప్పాల్సి వస్తుంది. తీసుకోవడం రాంగ్ స్టెప్ లేకుండా కరెక్ట్గా పోతుంది.
ఇక వైవాహిక జీవితం అలాగే సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదైనా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
వైవాహిక జీవితం తీసుకుంటే వీళ్ళు రాశాధిపతి సప్తంలో ఉంటూ రాశిని వీళ్ళ రాశిని చూస్తాడు కాబట్టి వీళ్ళకి వశీకారం ఉంది. అంటే రాశాధిపతి రాశిని చూస్తున్నప్పుడు ఏమంటే వీళ్ళని చూసి యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే పెళ్లి చూపులు అనేది అది ఒక వశీకార కార్యక్రమం చెప్పాలి. అమ్మాయి అబ్బాయిని ఇష్టపడుతుందా, అబ్బాయి అమ్మాయిని ఇష్టపడతారా అనేటువంటిది వశీకార కార్యక్రమం. అది యాక్చువల్గా పెండ్లి చూపులు అంటారు. ఒకరినొకరు చూడాలి ఫస్ట్, మొత్తం ఒకటిసారి చూడడం. అక్కడ గురువు ఉన్నాడు కాబట్టి వీళ్ళు చాలా డిగ్నిఫైడ్గానే కనిపిస్తారు పెండ్లి ప్రయత్నాలు చేసుకోవడం వల్ల. ఎవరైనా సరే ఈ పెళ్లి చూపులకి లెవెల్ ధనుసు రాశి వాళ్ళు సప్తంలో గురువు ఉన్నాడు కాబట్టి నెయ్యితో చేసిన స్వీట్స్ తీసుకుపోయి ఇవ్వడం మంచిది. గురువు అంటే నెయ్యి, గీ స్వీట్స్. మామూలు స్వీట్ తీసుకెళ్తారు, అమ్మాయిని చూడడానికి వెళ్ళినప్పుడు స్వీట్ తీసుకెళ్తారు. నెయ్యితో చేసినటువంటి స్వీట్స్. తర్వాత గోరింటాకు ఉంటుంది, అంటే కోన్ అంటారు, అమ్మాయిలు చేతి పెట్టుకుంటారు. దాన్ని ఒకదాన్ని 10 రూపీస్ ఉంటుంది, దాన్ని పెట్టుకుని పోవాలి. అది వశీకారం, స్త్రీ వశీకార మూలిక. ఆ మూలికను పెట్టుకోవడం వల్ల దాన్ని ఏం పారేరు. ఇంతవరకు ఎవరికైనా స్వీట్లు, మిక్చరు, అరటి పండ్లు, పువ్వులు తీసుకెళ్తారు కానీ ఈ గోరింటాకు కోన్ పెట్టుకుని మళ్ళీ ఎవరు లేరు. ఎవరైనా సరే, ఏ రాశి వాళ్ళైనా సరే గోరింటాకు కోన్ పెట్టుకోవడం చాలా ఉత్తమం. అది వశీకర మూలిక. దాన్ని అమ్మాయి కూడా చేతికి పెట్టుకుంటుంది హ్యాపీగా. దాన్ని చాలా ఇష్టపడతారు వాళ్ళు. దాని విలువ 10 రూపాయలు, కానీ అది పోయి మైండ్లో కనెక్ట్ అవుతుంది. అప్పుడేమవుతుంది, ఆ సంబంధం సెట్ అయ్యేదానికి ఎక్కువగా అవకాశాలు వస్తాయి.
ఇక ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుందంటారు గురుగారు ఈ నెల?
వీళ్ళు ఎక్కువగా పరిశోధనాత్మకమైనటువంటివి, అదేవిధంగా రవికారకత్వాలు. రవికారకత్వాలు అంటే ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ప్రభుత్వ కాంట్రాక్టుల పరమైనటువంటివి కానీ, ప్రభుత్వపరమైనటువంటి పోస్టులు అంటే కొంచెం ప్రమోషన్స్ కోసం, తర్వాత ఐఏఎస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కానీ, ఐఏఎస్ అంతా కూడా ఎక్కువ ఉంటారు ఈ రాశిలో. అదేవిధంగా కొంతమంది కొన్ని నామినేటెడ్ పోస్టుల కోసం ట్రై చేస్తుంటారు. ఇవంతా కూడా ప్రభుత్వ ఆదాయాన్ని సూచించేవే, రాజకీయాలు, కాంట్రాక్టులు, ఉద్యోగాలు. కాబట్టి ఈ రంగాల్లో చేసుకుంటున్న ప్రయత్నాలన్నీ కూడా ఆటంకాలతో కూడుకుంటూ సక్సెస్ అవుతాయి.
ఇక చివరగా గురుగారు, కొత్త పరిచయాలు ఏమన్నా అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి? ఇన్ కేస్ అయితే కనుక వాళ్ళతో ఎలా ఉండాలి? సొంత వాళ్ళే ఏమన్నా నమ్మక ద్రోహం చేసే సందర్భాలు ఏమన్నా కనిపిస్తున్నాయి?
బంధువులతో మాత్రం ఖచ్చితంగా నమ్మక ద్రోహం జరుగుతుంది, సొంత వాళ్ళు మాత్రము. కొత్త ప్రయత్నాలు మాత్రం సక్సెస్ అవుతాయి. మూడో ఇంట్లో రాహు ఉన్నాడు కాబట్టి ప్రయత్నం అనే దాంట్లో వీళ్ళు చేసే ప్రయత్నాల్లో పలు రకాల పరిచయాలు వీళ్ళకు ఏర్పాటు అవుతాయి ఖచ్చితంగా. ఇప్పటివరకు కానటువంటి పరిచయాలు ఉపయోగకరంగా ఉంటాయి, అవి దీర్ఘకాలికంగా ఉండవు.
అవి ఉపయోగకరంగానే ఉంటాయి అంటారు.
రాహు కదా ఉన్నాడు మూడో స్థానంలో ప్రయత్నంలో. రాహు లైఫ్ స్టాండర్డ్గా ఏది ఇవ్వడు, షార్ట్ కట్ మెథడ్సే. ఆ సమయానికి ఉపయోగపడి మళ్ళీ ఎప్పుడో ఫ్యూచర్లో ఎలా ఉన్నామని పలకరించుకునేటువంటి వాళ్ళు దొరుకుతారు, కానీ ఆ సమయానికి ఉపయోగపడతారు.
ఇక ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి గురుగారు ఎలాంటి పరిహారాలు, దైవారాధన అవసరం అంటారు వీళ్ళకి బాగా కూడా?
వీళ్ళకు తొమ్మిదో ఇంట కేతు ఉన్నాడు. సూర్యోపాసన చాలా ఇంపార్టెంటు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తూ హారతి పల్లెలో హారతి ఇవ్వాలి సూర్యునికి. మనం ఇంట్లో పూజ రూమ్లో ఎలా ఇస్తామో డైరెక్ట్గా సూర్యుడు, ఆయన ఓపెన్ ప్లానెట్, ఆయన వీళ్ళకి భాగ్యాధిపతి, వీళ్ళ రాశిలో ఎంతో పవర్గా ఉంటాడు. కాబట్టి సూర్యునికి హారతి ఇచ్చి చక్కగా వీళ్ళకి కావాలని కోరుకోవచ్చు. ఇంకేం కావాలని డైరెక్ట్గా దేవతను చూసి హారతి ఇవ్వడం, ఫోటోగా చూసి ఇక్కడ గ్రహాన్ని చూసి డైరెక్ట్గా హారతి ఇస్తున్నాం. కాబట్టి వీళ్ళు సూర్యోపాసన చేసుకోవడం చాలా మంచిది.
ఇంకా గురుగారు, సరైన నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా, మైండ్ కొంచెం స్టెబిలిటీగా ఉండాలన్నా కూడా ఏదన్నా పరిహారం ఏమన్నా ఉంటుందా వీళ్ళకి? ఏదన్నా అంటే సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకోవడానికి, ఎవరు చప్పుడు మాటలు వినకుండా కూడా.
సరైన నిర్ణయాలు సరైన సమయంలోనే మంచి కోసం వేశారు. ఆంజనేయ స్వామి సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటూనే శ్రీలంకని ఛేదించేశాడు. సిబిఐ ఆఫీసర్ ఆయన. ఆయన సూర్యోపాసకుడు, ఆయన గురువు సూర్యుడే, సూర్యుని శిష్యుడు ఆంజనేయ స్వామి. ఆయన కూతుర్ని సువర్చలాదేవినిచ్చి పెళ్లి చేశాడు. సూర్యకాంతితో ఆమె ఏర్పడింది సువర్చల. సో బంగారు దేహ వర్ణంతో ఉంటుంది ఆమె. అంత గొప్ప జ్ఞాని ఆయన. ఆయన తీసుకున్నటువంటి సరైన నిర్ణయాల వల్లనే రాముడు కూడా గొప్ప స్థాయికి తీసుకొచ్చేసాడు ఆయన్ని. కాబట్టి సూర్యోపాసనే వీళ్ళకు సరైన నిర్ణయాలు, సలహాలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకే సాక్షాత్ ఆంజనేయ స్వామి సూర్యోపాసన చేసే ఆ స్థాయికి వచ్చాడని చెప్పింది. చిరంజీవి అయిపోయాడు ఏకంగా. కాబట్టి వీళ్ళు సూర్యోపాసన అనేది ధనుసు రాశి వాళ్ళు లైఫ్ టైం చేసుకోవచ్చు. వీళ్ళు దాన్ని మాత్రం వీళ్ళకు ఒక వెపన్ లాగా వాడుకోవచ్చు.
సో ఈ నెలలో ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, లైఫ్ లాంగ్ వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.